సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాలలో కాంట్రాక్ట్ అధ్యాపకులుగా సేవలు అందిస్తూ ఈ రోజున ప్రభుత్వ కళాశాలలు అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి ఎదగడానికి మేమంతా కూడా అహర్నిశలు కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈ విధంగా ఇబ్బందులు పడిన సందర్భంలో మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏం అప్పటి వరకు ఉన్నటువంటి పది నెలల జీతం తీసుకునేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు పన్నెండు నెలల శాలరీ, పది పది రోజుల బ్రేక్ తోటి పన్నెండు నెలల శాలరీ ఇవ్వడం జరిగింది. మేమందరూ కూడా చాలా ఆనందించాం. ఎందుకంటే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు. ఈయన రావాలని కోరుకున్నాం. అదేవిధంగా దేవుని దయ వల్ల రాష్ట్ర మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత వెంటనే ఆయన హామీ ఇచ్చినట్టుగానే మరి అధికారులతోటి, ఐఏఎస్లతోటి ఒక కమిటీ వేశారు. అదేవిధంగా మంత్రులతోటి ఉపసంఘం కమిటీ వేశారు. వేసి మా మీద చాలా చర్చలు జరిపి అందరినీ రెగ్యులర్ చేస్తామని పత్రికా ప్రముఖంగా ప్రకటించడం జరిగింది. అటువంటి ఇటువంటి ఆనంద సమయంలో మీ ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ప్రభుత్వ కళాశాలను బలోపేతం చేస్తూ కూడా మేము చాలా కృషి చేయడం జరిగింది. ఈ రోజున మరి లాక్డౌన్ నేపథ్యంలో కూడా మేము ఈ కరోనా నేపథ్యంలో కూడా ప్రాణాలు తెగించి మరి పేపర్ వాల్యుయేషన్ చేసి సకాలంలో ఇంటర్మీడియట్ కానీ మిగిలినటువంటి మిగిలినటువంటి అందరూ కూడా రిజల్ట్ వచ్చే విధంగా మేము ఆ విధంగా పేపర్ వాల్యుయేషన్ చేసాం. తర్వాత బస్సులు లేకపోయినా సరే ఈ కరోనా నేపథ్యంలో ఎంతో శ్రమకు వచ్చి ఎండాకాలంలో కూడా అధికారులు చెప్పినట్టుగా కళాశాలకు వెళ్ళి మేము అక్కడ విధులు నిర్వర్తించాం. అదేవిధంగా అదేవిధంగా ప్రభుత్వ కళాశాలను బలోపేతం చేయడానికి మరి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పిల్లలు చేరవలసిందిగా క్యాంపెయినింగ్ చేసాం. ఆ తర్వాత ఆన్ ఇప్పటికీ కూడా మేము ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తున్నాం. కానీ ఇన్ని సేవలు చేయించుకున్న ప్రభుత్వం మాత్రం ఎందుకో మరి ఎక్కడ ఏమైంది కానీ మా పట్ల చిన్న చూపు చూసింది. ఈ రోజున ఐదు నెలల నుంచి జీతాలు తీసుకోలేనటువంటి పరిస్థితులు మేము అందరం ఉన్నాం. చాలా చాలామంది మానసిక వేదనతో చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ విధంగా అనేక సార్లు పలుసార్లు అధికారుల దగ్గరికి, మంత్రుల దగ్గరికి వెళ్ళి మేము సవినయంగా విన్నవించుకున్నాం. అయ్యా మాకు ఐదు నెలల నుంచి జీతం లేదు, దయచేసి మాకు శాలరీస్ ఇప్పించండి, మమ్మల్ని రెన్యువల్ చేయండి అని అడిగాం. కానీ ఎవరు కూడా కరగలేదు. ఎట్టి పరిస్థితుల్లో కదా జీవో ఇప్పటికి రాలేదు. మరి మొన్న అయితే అధికారులు ఏం చెప్పారంటే పది నెలలే ఇస్తామని చెప్పారు. ఆ పది నెలలు కూడా రాలేదు. ఈ రోజున ఇటువంటి పరిస్థితికి మేము ఎందుకు వచ్చామంటే ఈ రోజున వైఎస్ రాసే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సవినయంగా మనవి చేసుకున్నాం. అయ్యా మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, మరి మీ తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం ద్వారా ఈ విషయాన్ని మీ దృష్టికి వస్తే మాకు న్యాయం జరుగుద్ది అనేటువంటి ఒక ఆలోచనతో మేమందరం ఈ రోజున మా మా ఫెడరేషన్ పిలుపుతోటి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి మా సమస్యలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా మా డిమాండ్స్ ఏమీ లేవు. మీ ప్రభుత్వం ఏదైతే చేస్తానన్నదో మమ్మల్ని రెగ్యులర్ చేస్తానది అది చేయమని అంటున్నాం. అదేవిధంగా మరి యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు పొడిగిస్తామని చెప్పారు. మా దాన్ని కూడా వెంటనే మరి ఇంప్లిమెంట్ చేయమని అడుగుతాం. అదే ఈ విధంగా వెంటనే మాకు రెన్యువల్ ఉత్తర్వులు ఇచ్చి మాకు జీతాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికీ ఎవరు కూడా ఈ కరోనా పరిస్థితులు ఎవరు కూడా అప్పులు ఇచ్చే పరిస్థితులు లేడు. అటువంటి సందర్భాల్లో మేము ఖాళీ సమయంలో కూలి పని చేసుకుంటూ రకరకాల ఇబ్బందులు పడుతూ కూడా మేము ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేసి చేయడానికి పనిచేస్తాం. కాబట్టి దయచేసి మా ఫెడరేషన్ తరఫున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపించు విన్నవించి విన్నవించేది ఏంటంటే, అయ్యా వెంటనే మీరు మమ్మల్ని రెన్యువల్ చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, అదేవిధంగా మాకు జీతాలు ఇప్పించండి అని సవినయంగా కోరుకుంటున్నాను. నా పేరు doctor V Kanakaraju, East Godavari contract lecturers district ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.